ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపడమే మన సిద్ధాంతం. ఉగ్రవాదుల చేతిలో తమ పసుపు కుంకుమలు కోల్పోయిన ఆడబిడ్డల ఆవేదనలో నుండి పుట్టి, వారి కన్నీటికి సమాధానంగా, వారి నుదుటన చెరిగిన సింధూరం సాక్షిగా పాక్ గడ్డపై సింధూర వర్ణంలో రక్తాన్ని ఏరులై పారించిన భారత సైనిక చర్యనే ఈ ఆపరేషన్ సింధూర్. సైన్యంలో శివంగులు ముందుండి నడిపిన ఉగ్రవాదుల వేట, భారత పౌరులను హతమార్చిన ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసి వంద మందికి పైగా ఉగ్రవాదులను హతమార్చి వారి రక్తాన్ని ఏరులై పారించి పాక్ గగనతలంలో భారత వైమానిక దళ తాండవం చేసి భారత సైనిక శక్తిని ప్రపంచానికి చాటి చెప్పిందే ఈ ఆపరేషన్ సింధూర్. ఇకపై భారత్తో ఉగ్రవాది ఉగ్రవాదుల దాడి అంటే అది భారత్తో యుద్ధమే అని పాకిస్తాన్కు ఇక ముందెన్నడూ కూడా మర్చిపోలేని గుణపాఠాన్ని చెప్పింది ఈ ఆపరేషన్ సింధూర్. దేశ ప్రజలకి వారి సందేశాన్ని ఇస్తూ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఉగ్రవాదం అలాగే వాణిజ్యం రెండూ కలిసి ఒకే చోట ఉండబోదని, రక్తం పారే చోట మంచినీరు ప్రవహించబోదని సింధు జలాలపై స్పష్టతనిస్తూ ఇకపై పాక్ ఆక్రమిత కాశ్మీర్ను భారత్కు అప్పగించడం తప్ప వేరే ఏ చర్చలు ఉండబోవు, కేవలం సైనిక చర్యలు తప్ప అని, దాడికి ప్రతిదాడి చేయడానికి భారత్ సదా సిద్ధమే అంటూ ఇక ముందు భారత్పై ఉగ్రదాడి జరపాలన్నా, భారత్లో ఉగ్రవాద కార్యకలాపాలు జరపాలని చూసినా భారత్ చూస్తూ కూర్చోదని ఒక స్పష్టమైన సంకేతాన్ని అందరికీ అర్థమయ్యేలా చెప్పారు మన ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఇది నవభారత శకం, ఇది నరేంద్ర మోడీ శకం. జై హింద్, భారత్ మాతాకి జై.